వాణిజ్య భవన్ శాఖ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలో ఘనంగా చేసుకోవడానికి వీరనారి, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు బాంచన్ అన్నటువంటి వాళ్ళకు బంధువులను కల్పించి వాళ్ళ సామ్రాజ్యాలను బద్దలు కొట్టినటువంటి కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి సోదరి, అలాంటి త్యాగశీలి. ఆమె తుపాకీ పదహారు సంవత్సరాలు రాకముందే అడవుల్లో తుపాకీ పట్టుకొని తిరిగినటువంటి వీర వనిత. అలాంటి వ్యక్తి ఏ ఒక్కరోజు కూడా నేను ఎమ్మెల్యేనైతా, ఎంపీనైతా, ఈ పదవులు అనుభవిస్తా అని చెప్పి చేసినటువంటి సమస్యలు లేవు. ఏనాడైనా ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యన బతికినటువంటి వీర వనిత. అలాంటి కామ్రేడ్కు ఇవాళ మేము మూడో వర్ధంతి మనందరి మధ్యన జరుపుకోవటం మేము ఘనంగా స్వీకరిస్తూ, అలాంటి నాయకురాలు ఈ ఈ ఏరియాలో వాళ్ళు పుట్టడం, వాళ్ళ కాళ్ళ ధూళి జరగటమే ఇవాళ వీర తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర సూర్యాపేట గడ్డ అని చెప్పి అనుకుంటున్నాం. అలాంటి మహిళ మన సామ్రాజ్యాలను ఎన్ని రకాలుగా తను గోరి పుస్తకాన్ని చదివి, అయ్యా మనము ఈరోజు భూములు పంచి పెట్టాలి, మనం పంచి పెడితేనే వేరే వాళ్ళవి కూడా మనం అడగడానికి అవకాశం ఉంటుందని చెప్పి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు తన భూమిని మొత్తం ప్రజలకు పంచిన తర్వాతనే ప్రజాస్వామ్యంకి వచ్చి భూములను పంచడం, లక్ష ఎకరాలు పంచినటువంటి ఘన చరిత్ర భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి. ఆ చరిత్రలో భాగస్వామిగా ఉన్నటువంటి కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారి వర్ధంతి ఈ రోజు చేసుకోవడంలో రెండు లక్షల ఎకరాల భూమి పంచినటువంటి వాడు ఈ తెలంగాణలో లేరు. అలాంటి చరిత్ర కలిగినటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి సోదరి ఇవాళ వర్ధంతి చేసుకోవటం మనందరం కూడా ధన్యజీవులుగా భావిస్తూ కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారికి జోహార్లు, జోహార్లు స్వరాజ్యం గారికి, జోహార్లు స్వరాజ్యం గారికి. సాధిస్తాం స్వరాజ్యం గారి ఆశయాలను, సాధిస్తాం స్వరాజ్యం గారి ఆశయాలను.
ఓకే కదా.